Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Fascino one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చా. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది గమనించండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Yamaha Fascino matte copper colour, latest model colours ఇవి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ బాగా సేల్స్ అవుతున్న కలర్స్ ఇవి. ఈ vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా అక్టోబర్లో అయితే తీసుకున్నారు. Just six months old vehicle. ఈ సిక్స్ మంత్స్లో కూడా ఈ ప్రీవియస్ ఓనర్, అంటే ఇంతకుముందు ఓనర్ యూజ్ చేసింది ఓన్లీ నాలుగు నెలలు మాత్రమే యూజ్ అనేది చేశారు. అది కూడా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. ఇంకా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఇంకా షోరూమ్ నుంచి కొత్త వెహికల్ తీసుకెళ్ళే తీసుకెళ్ళినట్టే ఉంటుంది. అంత ఫుల్ క్వాలిటీ అయితే ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్ కింద పడడం ఇలాంటివంతా ఏం లేదు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో అయితే ఈ వెహికల్ అనేది ఉంది. ఇంకా టైర్స్ కండిషన్ గురించి చూసుకుంటే టైర్స్ ఇంకా ఫుల్ క్వాలిటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. అండ్ మీకు షోరూమ్ వెహికల్ తీసుకెళ్ళినట్టే ఉంటుందండి, అంత ఎక్సలెంట్గా ఉంది వెహికల్. మీరు లొకేషన్కి వచ్చి కూడా one or two times check చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. ఇది డ్రమ్ వేరియంట్, ఇందులో డిస్క్ అవైలబుల్ ఉంది, డ్రమ్ వేరియంట్. యాక్చువల్లీ నాకు నిన్న టూ వెహికల్స్ అయితే వచ్చాయి, కానీ ఒక వెహికల్ వీడియో పెట్టకముందే ఆన్ the షోరూంలోకి ఎంటర్ అవుతూనే ఒక కస్టమర్ వచ్చి తీసుకెళ్ళిపోయాడు. సో అందువల్ల ఆ వెహికల్ నేను వీడియో పెట్టలేదు. ఒకవేళ యమహాలో ఎవరన్నా latest model colours and latest model vehicles తీసుకోవాలని వెయిట్ చేస్తుంటే ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే జస్ట్ ఆరు నెలల వెహికల్ ఇది. మీకు షోరూమ్ ప్రైస్ కూడా దాదాపు వన్ ట్వంటీ దాకా అయితే ఉంది డ్రమ్ వేరియంట్. మీకు దాదాపు ఇప్పుడు నేను చెప్పే ప్రైస్కి హాఫ్ రేట్కే వస్తుంది వెహికల్. మీరు బయట విచారించుకోండి, నేను ప్రైజెస్ చెప్తా కదా, ఆ క్వాలిటీ చూస్తారు కదా వెహికల్. సో ఆ క్వాలిటీకి బయట మార్కెట్ ప్రైజెస్కి ఎంత ఉందని వేరియేషన్ చూసుకొని నాకు ఫోన్ చేయండి అండ్ నా లొకేషన్కి వచ్చి తీసుకోండి. ఈ వెహికల్ కాస్ట్ నేను సెవెంటీ టూ థౌజండ్ చెప్తున్నాను, డెబ్బై రెండు వేలు ఈ వెహికల్ కాస్ట్ చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ మాత్రం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ యొక్క క్వాలిటీ చూసిన తర్వాత ప్రైస్ గురించి డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే ఫోటో వీడియోస్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది, వెహికల్ దగ్గరకు వచ్చి ఆ క్వాలిటీ అండ్ కండిషన్ చూస్తే మీకు ప్రైస్ వర్తా కాదని అర్థమవుతుంది. సో సెవెంటీ టూ థౌజండ్ చెప్తున్న కాస్ట్, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. అండ్ ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ క్లియర్ అయిపోయింది, ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. వెహికల్తో పాటు ఫుల్ రికార్డ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ప్రజెంట్ యమహా ఫ్యాసినోస్లో ప్రీవియస్ ఒక blue colour and green colour పెట్టా.
ఇప్పుడు మీరు చూస్తున్న మ్యాట్ కాపరు. సో ఇవన్నీ latest colours. Present three vehicles అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అందులో టాప్ వెహికల్ వచ్చి ఇదే సిక్స్ మంత్స్ ఓల్డ్ వెహికల్. అందులో నాలుగు నెలలే యూజ్ చేశారు. అది కూడా మూడు వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్ ఇది. ఒకవేళ తీసుకోవాలంటే వెంటనే తీసుకోండి, మంచి మైలేజ్ ఉంటుంది. యమహా ఫ్యాసినోస్లో ఇప్పుడు బాగా సేల్ అయ్యేటివి యమహా ఫ్యాసినోనే. మంచి మైలేజ్ వస్తుంది, అలాగే రోడ్ గ్రిప్, మంచి ఫీచర్స్ ఉంటాయి. యమహా ఫ్యాసినో గురించి నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా ఇదే చెప్తుంటాను. స్కూటీస్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం యమహా ఫ్యాసినో తీసుకోండి, అన్ని విధాలుగా మీకు బాగా యూజ్ ఉంటుంది. అండ్ ఫీచర్స్ ఉంటాయి, మైలేజ్ ఉంటుంది, రోడ్ గ్రిప్ బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్లో కూడా ఉన్నాయి సేల్స్. అండ్ యమహా రేజెడ్ఆర్ కూడా దీనికన్నా మంచి క్వాలిటీ, అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ యూజ్ చేయని వెహికల్స్ కూడా వస్తున్నాయి, బ్లూ కలర్స్ వస్తున్నాయి. సో అవైతే ఒక వన్ వీక్ పడుతుంది. సో యమహా ఫ్యాసినోస్ కోసం అయితే మాత్రం వెయిట్ చేస్తుంటే వెహికల్ మిస్ మిస్ చేసుకోకండి. మంచి quality and condition and six months old vehicle, చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగిన వెహికల్, కేవలం డెబ్బై రెండు వేలకే నా దగ్గర అవైలబుల్గా ఉంది. ప్రైస్ నెగోషియబుల్ చేస్తా. సో మరిన్ని డీటెయిల్స్ కోసం నాకు ఫోన్ చేయండి అండ్ నా లొకేషన్కి రండి. Thanks for watching and please do subscribe for more videos.